సైడ్ రండి సార్.
స్వాతంత్ర ఉత్సవాలు జరుపుకున్న వేళ, మహిళా శక్తి ఇంకొక శక్తిగా ఉద్భవించిన వేళ, ఈ రోజున మహిళా శక్తిలో భాగంగా ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఈ రోజున కావలి డిపోకు సంబంధించినటువంటి ఆర్టీసీ బస్సులో ఈ రోజు మేము అందరం కూడా ప్రయాణిస్తున్నాం. కావలికి సంబంధించినటువంటి మహిళా మనులు, అదేవిధంగా తుమ్మలపెంట ప్రాంతానికి చెందినటువంటి మహిళలందరి సమక్షంలో ఈ రోజు నేను కూడా తుమ్మలపెంట వరకు కూడా టికెట్ తీసుకుని బస్సులో ప్రయాణిస్తూ ఈ రోజు మహిళల యొక్క అభిప్రాయాలు, మహిళల యొక్క ఆలోచనలు తెలుసుకునేందుకు ఈ రోజు నేను కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణంలో ప్రయాణించడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేమందరం కూడా మహిళల తరపున, కావలి నియోజకవర్గం తరపున, మా కావలి నియోజకవర్గం 2,50,000 మహిళల తరపున ఈ రోజు మేము ఆయనకి అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు అందిస్తున్నాం. స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాల పూర్తి చేసుకున్నటువంటి తరుణంలో ఇప్పుడు కూడా మహిళలను మహిళలుగా గుర్తించాలి. మహిళలు కూడా కుటుంబంలో సగభాగంగా ఈ రోజు పరిణమించి ఏ ఇల్లు అయితే, ఏ ఇల్లాలైతే ఆ ఇంట ఆనందంగా ఉంటుందో ఆ ఇల్లు కూడా అంతకంటే ఆనందంగా ఉంటుందని, ఏ ఇంటికి దీపం ఇల్లాలుగా పరిణమించే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉన్న భర్తతో పాటు భార్య కూడా జీవనం సాగించేటువంటి క్రమంలో వాళ్ళు కూడా సంపాదించాలి, కుటుంబాన్ని హక్కును చేర్చుకోవాలి, కుటుంబానికి అండగా ఉండాలి. వాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తూ కూలీ నాలి పని చేసుకుంటూ రకరకాలైనటువంటి జీవనోపాధులు కల్పిస్తూ కుటుంబానికి అండగా నిలుస్తున్నటువంటి మహిళా లోకానికి అండగా ఉండేందుకు ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమానికి ఈ రోజు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కూలీ నాలి చేసుకునే తరుణంలో పట్టణానికి వచ్చి ఉదయం వచ్చి సాయంత్రం వరకు ఉండి పని చేసుకుని పోయే టైంలో వాళ్ళు కొద్ది రూపాయలు డబ్బులు సంపాదించుకుంటే దాంట్లో కొద్ది రూపాయలు బస్సు ప్రయాణానికి వెచ్చించాల్సినటువంటి తరుణంలో ఆ ఖర్చులు ఆ కుటుంబ పోషణకు చాలడం లేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఉచితంగా బస్సుల్లో తీసుకుపోవాలన్న కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. 5 సంవత్సరాల బిడ్డ మొదలుకొని వృద్ధ ముసలి వరకు కూడా ఈ రోజున బస్సులో ఉచితంగా ఎక్కడికైనా గమ్యం చేరే విధంగా ఈ రోజు ఈ పథకాన్ని రూపొందించడం జరిగింది. ఎక్కడైతే ట్రాన్స్జెండర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ప్రయాణించవచ్చు. ఆడవాళ్ళు పల్లె బస్సుల్లో కానీ లేదంటే ఎక్స్ప్రెస్ బస్సులో కానీ ఎక్కడికైనా వీళ్ళు వెళ్ళేటట్టుగా ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణానికి శ్రీకారం చుట్టారు. కాబట్టి మహిళా తల్లులు అందరూ కూడా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుని మీ ఇంట సిరులు పండే విధంగా మీరు అందరూ కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాట మీద ప్రకారం తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఒక్క తల్లికి ఒక్కొక్క బిడ్డ అకౌంట్ తరపున తల్లుల అకౌంట్ లో ఇస్తూ వాళ్ళ బిడ్డల చదువులకు కావాల్సిన ఖర్చులన్నీ కూడా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తూ తల్లులందరూ కూడా కట్టెల మీద వండుకోకూడదు, జబ్బులు వస్తున్నాయి, ఆ జబ్బుల నుంచి వాళ్ళకు ఉపశాంతి కల్పించడం కొరకు గ్యాస్ సిలిండర్ల మీద వండుకునే విధంగా ఈ రోజున సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఈ రోజున ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఫ్రంట్ ప్రభుత్వం. ఇంకా కూడా ముందు చూపుతో ఈ రోజున వీరందరికీ కూడా బస్సుకి టికెట్ లేకుండా కూడా ప్రయాణం చేయాలి, వాళ్ళకు కొంత జీవనోపాధికి సపోర్ట్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో ఈ రోజున పథకాన్ని స్వీకారం చుట్టింది చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ రాష్ట్రం ఈ రోజున ఉచితంగా ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడల్లా లేడీస్ పేరు మీద కావచ్చు, లేదంటే కాలనీలు వచ్చినా లేడీస్ పేరు మీద కావచ్చు, లేదంటే అసైన్మెంట్ పొలాలు ఇచ్చిన లేడీస్ మీద కావచ్చు, మహిళల్లోనే శక్తి ఉంటుంది, మహిళల్లోనే పొదుపు శక్తి పెరుగుతుంది, వాళ్లే కుటుంబాన్ని ఒడ్డున చేర్చుకోగలరు. ఒక పక్కన భర్తని, ఇంకో వైపున పిల్లల్ని, ఇంకో వైపున కుటుంబ పెద్దలను అందరినీ పోషించుకుంటూ అదే విధంగా వాళ్ళు కూడా ఉద్యోగాలు చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తూ ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి ఎనలేని సేవలు చేస్తున్న ప్రభుత్వాన్ని అందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. ఈ సందర్భంగా మేమందరం కూడా కావలి నియోజకవర్గ మహిళల తరపున, కావలి నియోజకవర్గ ప్రజల తరపున, 5 లక్షల మంది జనాభా తరపున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.